నాది కర్నూలు డిస్టిక్, ఎమ్మిగనూరు మండలం. నేను మొదటి నుంచి నాక్రో బయోటెక్ వాళ్ళ ప్రోడక్టే వాడుతున్నాను. శక్తి, గగన్, గ్రోస్టార్, మిస్టర్ నాక్రో ఇవన్నీ నేను వాడుతున్నాను. నా తోట ఇలా ఉంది చూడండి, చాలా బాగా వచ్చింది. ముడతకి లెజెండ్ కొట్టినాను, కంట్రోల్ బాగా అయింది. చూడొచ్చు, ఎక్కడా కూడా మన ఇది ఏం లేదు, తోట అంతా బాగుంది చూడండి. చాలా చిన్న సిగుసు బాగా వచ్చింది చూడండి. 2 నెలల తోట నాది చూడండి.